నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు శబానా. టిడిపి అపూర్వ ఘన విజయం, అంబరాన్నంటిన తెలుగు తమ్ముళ్ళ సంబరం. వరదయ్యపాలెంలో శ్రీ వెంకటేశ్వరాలయంలో టెంకాయలు కొట్టి మొక్కు తీర్చుకున్న టీడీపీ నాయకులు. అటు రాష్ట్రంలో ఇటు నియోజకవర్గంలో టీడీపీ ఘన విజయంతో టీడీపీ జెండా విజయకేతనం ఎగురవేయడంతో టీడీపీ నాయకులు కార్యకర్తల ఆనందానికి అవధులు లేకుండా పోయింది. వరదయ్యపాలెంలో టీడీపీ నాయకుల సంబరాలు అంబరాన్నంటాయి. స్థానిక కళ్యాణ వెంకటేశ్వర ఆలయంలో టెంకాయలు కొట్టి తమ మొక్కులు తీర్చుకున్నారు. పసుపు రంగులు చల్లుకుంటూ ఆనందోత్సాహాలతో టీడీపీ విజయ నినాదాలతో బాణసంచాల మోత నడుమ పట్టణం దద్దరిల్లింది.
వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం! వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం! వర్ధిల్లాలి లోకేష్ గారి నాయకత్వం! వర్ధిల్లాలి లోకేష్ గారి నాయకత్వం! వర్ధిల్లాలి ఆదిమూలం గారి నాయకత్వం! వర్ధిల్లాలి ఆదిమూలం గారి నాయకత్వం! ఈరోజు ఈ రాష్ట్రంలో జరిగినటువంటి ఎన్నికల ఫలితాలు ఈరోజు విడుదలయ్యాయి. తెలుగుదేశం పార్టీ మరియు కూటమి బంపర్ మెజార్టీతో గెలవడం జరిగింది. ఈ సందర్భంగా ఇక్కడ చేరినటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నాయకులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. ఇది ఖచ్చితంగా ప్రజాస్వామ్య విజయం. ఇన్ని రోజులు జరిగినటువంటి అన్యాయాలకు, అక్రమాలకు, దుర్మార్గాలకు, భూ కబ్జాలకు, దౌర్జన్యాలకు, పేదల మీద పేదలు బలి తీసుకోవడానికి అన్నిటికీ కూడా ప్రతీకారంగా ఈరోజు ఈ రాష్ట్ర ప్రజలు వైసీపీ పార్టీకి తగిన బుద్ధి చెప్పారు. ఈ సందర్భంగా వైసీపీ వాళ్ళని కూడా హెచ్చరిస్తా ఉన్నాం. ఇక మీదటైనా సరే మీరందరూ కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకొని, నోరు దగ్గర పెట్టుకొని, బుద్ధి తెచ్చుకొని నడుచుకునేందుకు కోరుతా ఉన్నాము. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ కూడా ఈ రోజు ఇంతటి ఘన విజయం సాధించినా కూడా సంయమనం పాటిస్తా ఉన్నారు. ఈ సందర్భంగా అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ యొక్క విజయానికి ముఖ్య కారకులైనటువంటి తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారికి, కూటమి అభ్యర్థులు పవన్ కళ్యాణ్ గారికి, బీజేపీ పార్టీ నాయకులకు, అగ్రనాయకులందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై హింద్, జై తెలుగుదేశం.